హలో పిల్లలు, welcome back to my channel. ఈరోజు స్టోరీ ఏంటంటే తెలివితేటలు. రామాపురం అనే ఊళ్ళో సుబ్బారావు అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. వారిలో ఒకరికి తన వ్యాపార బాధ్యతలను అప్పగించాలనుకుంటాడు సుబ్బారావు. అయితే ఇద్దరు కొడుకుల్లో ఎవరు తెలివైన వారో తెలుసుకొని వారికే వ్యాపారాన్ని అప్పచెప్పాలని ఆలోచిస్తాడు. దీనికోసం ఇద్దరు కొడుకులను ఒక పరీక్ష పెడతాడు. అందులో ఎవరు నెగ్గితే వారికే వ్యాపార బాధ్యతలను అప్పచెప్పుదామని కొడుకులతో అంటాడు. కొడుకులిద్దరికీ కొంత డబ్బునిచ్చిన సుబ్బారావు ఈ డబ్బుతో ఎవరైతే ఇంటిని పూర్తిగా నింపగల వస్తువులను కొనితెస్తారో వారికే వ్యాపారం అప్పచెపుతానని అంటాడు. దీంతో తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకొని ఉన్న పలంగా మార్కెట్ల వైపుకు వేగంగా వెళ్ళాడు పెద్ద కొడుకు. మార్కెట్లో ఉన్న వస్తువులన్నింటిని గురించి అడిగి తెలుసుకున్నాడు. తండ్రి ఇచ్చిన డబ్బు మొత్తానికి గడ్డి కొని నింపసాగాడు. ఎంత గడ్డి వేసినా ఇల్లు నిండలేదు. రెండో కొడుకు మాత్రం తండ్రి అప్పచెప్పిన పనిని ఎంతో తెలివితేటలతో పూర్తి చేయాలని దీర్ఘంగా ఆలోచించి చివరికి ఒక రూపాయిని ఖర్చు చేసి ఒక కొవ్వొత్తిని కొని ఇంటికి తెస్తాడు. వెంటనే దాన్ని వెలిగించగానే ఇల్లంతా వెలుగుపరుచుకుంటుంది. దీన్ని చూసిన సుబ్బారావు తెలివితేటలతో ఇంటినంతా వెలుగుతో నింపిన చిన్న కొడుకు ఆలోచనలకు సంతృప్తి చెంది అతడికే వ్యాపార బాధ్యతలను అప్పచెప్తాడు. సరిగ్గా ఆలోచించలేక గడ్డితో ఇంటిని నింపుతున్న పెద్ద కొడుకు దగ్గరికి పిలిచి తమ్ముడికి సహాయంగా వ్యాపారం చూసుకోమని చెప్తాడు సుబ్బారావు. కాబట్టి పిల్లలు, ఈ కథను బట్టి మనకు తెలిసిన నీతి ఏమిటంటే తెలివితేటలతో ఎంత పెద్ద సమస్యనైనా సులభంగా పరిష్కరించవచ్చు. మీకు స్టోరీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.